Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. మనము ఈరోజు చిట్టి పునుగులు అయితే చేసేసుకుందామండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం మనము 2 కప్స్ మైదా పిండిని అయితే తీసుకోవాలి. ఇది చాలా ఈజీగా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మనము 2 కప్స్ మైదా పిండిలోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా మనము బేకింగ్ సోడాని అయితే వేసేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే మునగాకు, అలాగే పెద్ద సైజు ఆనియన్స్ అయితే వేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనము ఒట్టి పిండినే కొంచెం సేపు బాగా అన్నిటినీ గిజ్జిడి అయ్యేలాగా బాగా చేయితో పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా చేయడం వలన మనకి ఉండలు కట్టకుండా మొత్తం పిండి అంతా ఈవెన్గా అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు మనము 2 కప్స్ పెరుగునైతే తీసేసుకోవాలండి. మీరు కన్సిస్టెన్సీ ఎక్కువ లేకుండా చూసుకోండి. ఇది మనం ఓన్లీ పెరుగుతోనే చేసేసుకుంటాము. ఈ పిండిని మనము కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా రెస్ట్ ఇచ్చి చేసుకున్నామంటే మనకి ఈ పునుగులు అనేవి చాలా రుచికరంగా ఉంటాయి. సో ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే కలిపిన తర్వాత కనీసం ఒక 10 మినిట్స్ అన్నా వెయిట్ చేయండి. అప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది కలిపేటప్పుడు మీరు బాగా ప్రెస్ చేస్తూ పిండినంతా పిసుకుతూ కలిపితే మనకు ఆ ఆనియన్ ఫ్లేవరు, అలాగే కరివేపాకు ఫ్లేవరు, మనం వేసినటువంటి మునగాకు ఏదైతే ఉందో దాని ఫ్లేవర్ కూడా పిండికి బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా అబ్జర్వ్ చేసుకున్నప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సో నేనైతే ఇది ఒక 4 అవర్స్ రెస్ట్ ఇచ్చాను. కలిపి పెట్టుకున్న తర్వాత చాలా చాలా బాగా పునుగులు అయితే వచ్చాయన్నమాట. సో దీంట్లోకి చట్నీ కోసం మనము టమాటోలు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ నేను ఒక ఐరన్ కడాయిలో అయితే వేయించుకున్నాను. వితౌట్ ఆయిల్తో వేయించుకున్నానండి. సో దాన్ని మిక్సీ పట్టేసి పల్లి పొడితో మిక్సీ పట్టేసి చట్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. పిండిని మనము ఫస్ట్ కడాయిలో ఆయిల్ తీసుకొని ఫస్ట్ నూనె కాగిందో లేదో చెక్ చేసేసుకొని పునుగులను అన్నిటినీ చిన్న చిన్న సైజెస్లో ఈవెన్గా వచ్చేలాగా అయితే మనము ఈ పునుగులని వేసేసుకుని మనము పక్కకు తీసేసుకుంటే మనకి ఈజీగా పునుగులు అనేవి టేస్టీ టేస్టీగా ఉంటాయండి. మధ్య మధ్యలో మనకి ఆ కరివేపాకు, ఆనియన్స్ తగులుతూ ఉన్నప్పుడు మనకి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. తప్పకుండా ఈ టైప్ ఆఫ్ పునుగులని ట్రై చేయండి. మనకి స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ అంటే ఫాస్ట్ ఫుడ్లో దొరుకుతూ ఉంటాయి కదా, సో ఆ టైప్లో మనకి రోడ్ సైడ్ దొరికే పునుగులలాగే ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా ఉంటారు. ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు ఎవరైనా స్నాక్స్ కోసం ఏవైనా కావాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ పునుగులను అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ లైక్ చేస్తారండి. ఈ విధంగా మనము ఎన్ని ఎన్ని పునుగులు కావాలంటే అన్ని అయితే వేసేసుకోవచ్చు. సో సర్వింగ్లోకి ఈ చట్నీ, ఈ పునుగులను వేసేసుకున్నామంటే ఆ పూటకి తృప్తికరంగా తినేసేయచ్చండి. I hope మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.